ముఖ్యంగా అంటే ఫోర్ టీ అంటాం అనమాట. దీంట్లో ఏంటంటే టెస్ట్, ట్రాక్, ట్రీట్ మరియు టెక్నాలజీ అని నాలుగు విధాలైన భాగాలను దీంట్లో ముఖ్య స్ట్రాటజీ అంటాము. నేషనల్ స్ట్రాటజీ అని చెప్తానమాట. గ్లోబల్ స్ట్రాటజీ ఒకటి ఉంటుంది, నేషనల్ స్ట్రాటజీ ఉంటుంది. దీంట్లో ప్రచారంలో కీలక యుగాలు ఏముంటాయంటే ఎవరైనా బలహీన బలహీనంగా ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటారో వాళ్ళని స్క్రీనింగ్ చేయటం ముఖ్యంగా దీంట్లో భాగం. ఎక్కువ గుమిగూడే ప్రాంతాలు ఉంటాయి కొన్ని, టీ టీ తోటలని కానీ, మైనింగ్లని కానీ, ఇటువంటి చోట్ల జైళ్ళు, మెయిన్గా జైలు కారాగారాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ, ఇటువంటి ప్రదేశాలు ఏంటంటే ఈ టీబీ స్క్రీనింగ్ ఎక్కువ చేయడము. ఇంకోటి ఏంటంటే హెచ్ఐవి పేషెంట్స్ ఎవరైతే ఎక్కువగా ఉంటారో వాళ్ళని స్క్రీనింగ్ చేయటం వల్ల, ఎందుకంటే హెచ్ఐవి పేషెంట్స్ ఏంటంటే టీబీ అన్నది చాలా ఈజీగా తొందరగా వాళ్ళకి వ్యాప్తి చెందుతుంది వాటిని కూడా. అంతేకాకుండా ఏంటంటే ఎవరైతే కొన్ని రకాల మందులు, కార్టికోస్టెరాయిడ్స్ అని మందులు వాడేవాళ్ళను, మరలా కోమార్బిడిటీస్ అంటాం, అను అనుభవ రోగాలు అంటాం అన్నమాట. కోమార్బిడిటీస్ అని అంటే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, కొన్ని ఏదైనా సర్జరీస్ చేసుకున్న వాళ్ళు, హెడ్ అండ్ క్యాన్సర్ ఉన్న పేషెంట్స్లోను వీళ్ళలో టీబీ ఎక్కువగా ఉంటుంది అనమాట. అందులో ఇంకోటి ఏంటంటే మాల్ న్యూట్రిషన్ ఎక్కువగా, కుపోషణ అని చెప్తాం, చిన్నపిల్లలు ఎక్కువగా ఉంటుంది. ఆఫ్రికన్ కంట్రీలో చాలా చూస్తుంటాం మనం, వాళ్ళలో కూడా టీబీ ఎక్కువగా ఉంటుంది. మామూలుగా ఏంటంటే చిన్నపిల్లలు ఇమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉండాలి, టీబీ రాకుండా ఉండాలి. కానీ ఏంటంటే ఈ ఈ దీంట్లో ఏంటంటే పిల్లలకి కుపోషణ చెందిన వల్ల ఇమ్యూనిటీ తగ్గడం వల్ల టీబీ ఎక్కువగా వస్తుంది, మరణాలు కూడా చాలా ఎక్కువగా చూస్తున్నారు అన్నమాట దీంట్లో. ఈ మె మెయిన్గా బాగుంటుంది. మెయిన్ స్ట్రాటజీ అంటే భారతదేశం ప్రకారం నేషనల్ స్ట్రాటజీ ప్లాన్ ఒకటి ఉంది. దీని స్ట్రాటజీ ఇంటర్వెన్షన్స్ ఏమేమి ఉంటాయంటే ఒకటి టార్గెట్ ఇంటర్వెన్షన్ అంటారనమాట. ఎక్కువగా బర్డెన్ స్టేట్స్ని, రాష్ట్రాలని, యూనిటరీస్ని తీసుకుని ఎక్కువ ఫోకస్ అక్కడే చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా ఉచితంగా మందులను, వ్యాధి నిర్ధారణ పరీక్షలను ఆ ఆ ప్రదేశాలు ఎక్కువ చేయాల్సి ఉంటుంది. టీబీ పేషెంట్స్ కంటే ఉచితంగా మందులు, వ్యాధి నిర్ధారణ పరీక్షలు కల్పించిన దీంట్లో ముఖ్య ఉద్దేశము. ఇంకోటి యాక్టివ్ కేసెస్ని ఫైండింగ్ చేయటం అనమాట. యాక్టివ్ కేసు ఎవరైతే వ్యక్తికి దోహం పడుతుంటారో వాళ్ళని ఎక్కువ గుర్తించి వాళ్ళకి టీబీ మందులు తొందరగా ఇచ్చి త్వరగా డయాగ్నోస్ చేసి త్వరగా మందులు ఇవ్వడం వల్ల, వాళ్ళకి మంచి బలహీన ఆహారం ఇవ్వడం వల్ల, ఇటువంటి చేయటం వల్ల కూడా టీబీని తగ్గించ తగ్గించాలనేది ఒక స్ట్రాటజీలో ప్లాను. ఇంకొకటి ఏంటంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం అని ఉంటాయి. ఈ సెంటర్స్ని కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి అక్కడ ఉన్న సిబ్బందిని ఉపయోగించుకొని టీబీని ఎలా నియంత్రించాలని వాళ్ళకి డయాగ్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పేషెంట్లకు కూడా లేకపోతే ఆ గ్రామాల్లోనూ అందరికీ ఒక విధమైన అవగాహన కల్పించి వాళ్ళ చేత ప్రతిజ్ఞ చేయించి ఎవరన్నా ఈ లక్షణాలు ఉంటే వాళ్ళ చేత కూడా టీబీ సెంటర్స్ రావాలని వాళ్ళ చేత అవగాహన కల్పించడం మెయిన్ ఉద్దేశము.